శిశువు కళ్ళపై తాకిపోయే నిద్ర ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికైనా తెలుసా? మినుగురుల మసక వెలుగుల అడవి నీడల కిన్నెర గ్రామంలో రెండు ఐంద్రజాలిక కుట్మలాలు వేలాడుతున్నాయి. శిశువు కళ్ళని ముద్దు పెట్టుకోవడానికి నిద్ర అక్కడి నుంచి బయలుదేరి వస్తోంది. నిద్రించే శిశువు పెదవులపై దోబూచలాడుతుండే ఆ చిరునవ్వు ఎక్కడ పుడుతుందో ఎవరికైనా తెలుసా? కరిగిపోయే శరన్మేఘాంచలాన్ని అర్ధచంద్రరేఖ నవధవల కిరణమొకటి తాకినదట. ఆ తుషార స్నాత ప్రభాత స్వప్నంలో ఈ చిరునవ్వుకి ప్రథమ జననమని వదంతి. నిద్రించే శిశువు పెదవులపై దోబూచులాడుతుండే ఆ చిరునవ్వుకి శిశువు శరీరంపైన మెరిసే మధురమైన మృదు స్నిగ్ధ నవ్యత ఇంతకాలం ఎక్కడ దక్కుని ఉందో తెలుసా? అవును, తల్లి బాల్యదశలో మాటరాని అర్థం కాని లేత ప్రేమా వ్యక్తతలో ఆమె హృదయాన్ని ఆవరించి నిద్రపోతోంది. శిశువు దేహంపైన వికసించిన మధుర స్నిగ్ధ కోమలత్వం రవీంద్రుని geetanjali నుంచి మీ meebvs.